ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం చెప్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను ధనం గురించి ఎక్కువ వీడియోలు చేయండి, మాకు ధనప్రాప్తి కావాలి, చాలా కష్టాల్లో ఉన్నాము, ధనం మాకు నిరంతరం రావాలి, ఇలా చాలామంది అడగడం జరిగింది. ఈరోజు అతి తేలికైన ఉపాయం చెప్తాను. ఒక ముద్ర. ఈ ముద్ర మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ధనం నిరంతరం వస్తుంది. అలాగే మీరు ఈ ముద్రని నిత్య జీవితంలో ప్రతిరోజు భాగంగా చేసుకుంటే, ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలన్నా మీరు చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి కూడా ధనం అనేది వస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. మీకు గ్రహాలు అనుకూలంగా లేవు, మాకు జాతకం బాగాలేదు, మేము అదృష్టవంతులం కాము, మా పరిస్థితి ఎలా ఉంది అనుకునేవారు ఎవరైనా సరే ఇది చేయటం వల్ల గ్రహాలు అనుకూలంగా మారతాయి, అదృష్టం మీతో పాటు ఉంటుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఈ చిన్న ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది మనం ఎన్నో ముద్రలు ఉన్నాయి. అంటే ఆయుర్వేద పరంగాను ఆరోగ్యం ఆరోగ్యం గురించి చేస్తూ ఉంటారు, యోగా పరంగా చేస్తూ ఉంటారు, తాంత్రిక విధానాల్లో చేస్తూ ఉంటారు, పూజల్లో కూడా ముద్రలు ఉంటాయి. మనం ఇది ప్రాణముద్రతో కూడుకున్న ఉపాయం. మన ఆరోగ్యాన్ని అలాగే మన మానసిక స్థితిని, మన శరీరంలో ఉన్న రుగ్మతలను కూడా ఈ ముద్ర ద్వారా తగ్గించుకోవచ్చు. ఇది చేయటం వల్ల ప్రతి వ్యక్తి కూడా తను చేయవలసిన పని ఏదైతే ఉంటుందో అది మానసికంగా ప్రేరణ కలుగుతుంది, అద్భుతమైన శక్తి కలుగుతుంది. ఈ ఉపాయం మీకు మనకి ధనం కావాలి కాబట్టి దాని గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఈ ముద్రలో చాలా చాలా విషయాలు ఉన్నాయి. మనం ఓన్లీ ధనప్రాప్తి కోసం మాత్రమే చెప్పుకుందాం. మీ వేళ్ళని ఈ విధంగా పెట్టండి. ఎలా పెట్టాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయాన్ని ఉదయము సాయంత్రం రెండుసార్లు చేయవచ్చు. ఐదు నిమిషాలు చేస్తే చాలు. మీరు చక్కగా కూర్చొని కింద ఆసనం కింద ఏదన్నా క్లాత్ వేసుకోండి, దర్భచాప వేసుకోండి, మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా చేయవచ్చు. ఉదయం చేస్తున్నప్పుడు మీ ముఖం వచ్చి తూర్పు వైపు ఉండాలి. సాయంత్రం చేస్తే మీ ముఖము పడమర వైపు ఉండాలి. ఉదయం చేస్తే తూర్పు వైపు ఉండాలి, సాయంత్రం చేస్తే పడమర వైపు ఉండాలి మీ ముఖం. ఇది ఉదయం రా అంటే మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి, ఇది ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఇది ఎలా చేయాలో చెప్తాను. ముందు మీ బొటన వేలు, అలాగే మీ ఉంగరపు వేలు, అలాగే మీ చిటికెన వేలు, ఈ మూడు వేలు, ఈ రెండు వేలు ఇలా ముందుకు ఉండాలి చూపిస్తాను. మీరు రెండు చేతుల్ని ఇలా పెట్టండి. ఇదిగోండి, ఇలా చూడండి.
ఉంగరపు వేలు, చిటికిన వేలు, మీ బొటన వేలు మూడు ఇలాగే రెండు చేతులకి చక్కగా మీరు కూర్చొని ఆసనం మీద కూర్చొని మీ రెండు మోకాళ్ళ మీద ఇలా కళ్ళు మూసుకొని ఇలా ముద్ర వేసి మీరు ప్రశాంతంగా గాలి తీసుకోండి. ప్రశాంతంగా గాలి తీసుకొని మెల్లగా గాలి వదులుతూ ఉండండి. మీరు ఇది చేయటం వల్ల ఐదు నిమిషాలు చేయాలి. ఇలా పట్టుకొని ఐదు నిమిషాలు ఉండాలి అంతే. ఎవరైనా చేయవచ్చు. దీనికి మతము జాతి కులం లేదు. ఈ ముద్ర మీకు అద్భుతమైన శక్తిని ఇస్తుంది, మీ మనసును ఉత్తేజపరుస్తుంది. మీకు ధనప్రాప్తి కోసం ధనం నిరంతరం రావడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు అద్భుతంగా మీ మనసు ప్రేరేపిస్తుంది. పర్టికులర్గా మీకు ఎందుకంటే ధనం కావాలి కాబట్టి ఇది ఎవరైనా చేయవచ్చు. మాకు ధనం రావడం లేదనేవారు ఎవరైనా సరే నిర్ణయం అంటే వారికి ఏంటంటే కొన్ని భయాలు ఉంటాయి, ఏంటో ఏమవుతుందో అని. అలాంటి భయాలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది. ఈ ముద్ర ప్రాణముద్ర అంటారు. దీన్ని అద్భుతంగా మనం ధనానికి వినియోగించుకోవచ్చు. మీరు మోకాళ్ళ మీద అంటే మామూలుగా బాసి బట్టలు వేసి కూర్చోండి, పద్మాసనం వేసుకోవచ్చు, అర్ధాసనం వేయవచ్చు. లేదా మేము కింద కూర్చోలేమనుకునేవారు కుర్చీలో కూర్చొని కూడా ఇలా ఐదు నిమిషాల సేపు ఈ ముద్రని పట్టుకోండి. చాలామంది పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు కూడా చేస్తూ ఉంటారు. చాలా చాలా అద్భుతమైన శక్తి కలిగిన ముద్ర ఇది. మనం ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి కూడా ఇది చేయగలిగే ముద్ర. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు ఐదు నిమిషాలు ఈ విధంగా పట్టుకోండి. ఈ ముద్ర సమయంలో మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకోవచ్చు, ప్రశాంతంగా ఉండవచ్చు, మీ ఇష్టదైవాన్ని కూడా తలుచుకోవచ్చు. ఈ ఉపాయాన్ని వరుసగా నలభై రెండు రోజులు చేయండి, మీకు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ధనం సంపాదించాలి అంటే మన మనసు క్లియర్గా ఉండాలి. మనం ముద్రల ద్వారా మన శరీరాన్ని మార్చుకోవచ్చు. ఎన్నో ఉన్నాయి, ముందు ముందు చాలా చెప్తాను. తేలికైంది, ముందు ధనం కావాలి కాబట్టి ధనం గురించి చెప్తున్నాను. ఇలా ఇలా పట్టుకోండి, చూసారు కదా. మీరు చక్కగా బాసి బట్టలు వేసి కూర్చొని మీ మోకాళ్ళ మీద ఒక చేయి అంటే కుడి చేయ కుడి పక్క, ఎడం చేయ ఎడం పక్కన ఇలా కింద ఇలా పెట్టి ఉంచవచ్చు. ఇలా పైకి ఇలా పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా పెట్టి ఉంచాలి కిందకి. ఈ ముద్ర మీకు అద్భుతమైన శక్తిని ఇస్తుంది. ధనం రా అంటే మీకు ధనం రావాలి అంటే ముందు అదృష్టం కలిసి రావాలి కదా. మీ మనస్సుని ప్రేరేపించి అద్భుతమైన శక్తిని ఇచ్చే ముద్ర. ఓకే మిత్రులారా, మీరు ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా ఈ రెండు వేలు, చూపుడు వేలు, మధ్య వేలు ఇలా ఉండాలి, ఈ మూడు వేలు ఇలా ఉండాలి. ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు ధన రాబడి పెరుగుతుంది, ధనప్రాప్తి వస్తుంది. ధనం నిరంతరం రావడానికి మీకు మార్గాలు తెలుస్తాయి, అదృష్టవంతులవుతారు, గ్రహానుకూలత కూడా కలుగుతుంది. ఒకవేళ మీరు ఎక్కువ సమయం చేయలేకపోతే మీరు రెండు నిమిషాలను ప్రయత్నించండి, అలా పెంచుకుంటూ వెళ్ళండి. నలభై రెండు రోజులు చేయండి, ఫార్టీ టూ డేస్. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.